Praise the lord. దేవుని పరిశుద్ధ నామమున మీకు శుభములు తెలియజేస్తున్నాను. స్నేహితులారా, ఎలా ఉన్నారు? దేవుని కృపను బట్టి నేను బాగున్నాను. మీరందరూ కూడా ఆయన కృపలో బాగున్నారని నేను నమ్ముతున్నాను. అనేక మంది రక్షింపబడిన తొలి దినాల్లో వారు ఎంతో సంతోషంగా ప్రభుతో గడుపుతూ ఉంటారు. ఆయన యొక్క మార్గాల గుండా వెళ్తూ ఉంటారు. అయితే కొన్ని సందర్భాల్లో ఏదైనా వాళ్ళు పాపంలో పడిపోయినప్పుడు చాలా కృంగిపోతూ ఉంటారు. అరే, నేను రక్షింపబడ్డాను, ఇక నేను పాపంలో పడిపోయాను, దేవుడు నన్ను ఏమంటాడో, దేవుడు నన్ను క్షమిస్తాడో క్షమించడో అని చెప్పి వాళ్ళలో చాలా ప్రశ్నలు ఉంటాయి. వంటి స్థితిలో మానవులమైన మనము సహజంగా పడిపోతాం. రక్షింపబడిన తొలి దినాల్లో ప్రతి ఒక్కరు ఎదుర్కొనేటువంటి సమస్య ఇది. అయితే చాలామంది అందులోనే పడిపోతూ ఉంటారు. దేవుడు నన్ను క్షమిస్తాడో క్షమించడో అనేటువంటి అపోహలు వాళ్ళు పడిపోతూ ఉంటారు. హెబ్రీలకు రాసిన పత్రికలో ఉంటుంది, 4వ అధ్యాయము 15వ వచనంలో రాయబడి ఉంటుంది. పౌలు గారు ఇలా మాట్లాడతారు, మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు సహానుభవం లేనివాడు కాడు, కానీ మనవలనే సమస్త విషయములలో ఆయన శోధింపబడినప్పటికీ శోధింపబడినను ఆయన పాపం లేనివాడిగా జీవించాడట. దేవుని బిడ్డలారా, ఈ వాక్యము, ఈ వచనం ఏం తెలియజేస్తుంది? మనం ఎలాగైతే శోధింపబడుతున్నామో, ఎలాంటివి మనము ఫేస్ చేస్తున్నామో మన యొక్క ఆత్మీయ జీవితంలో, అవన్నీ కూడా మన ప్రభు ముందుగానే ఎదుర్కొన్నాడట. ఎదుర్కొన్నాడు, కానీ ఆయన పాపం చేయలేదు. మనకు ఆయనకు వ్యత్యాసం అదే. మనం శోధనలో ఎదుర్కొన్నప్పుడు కొన్నిసార్లు పడిపోయి పాపం చేస్తాము. అయితే ఆయన మన వలనే శోధింపబడినను అన్ని సమస్త విషయాలను రాయబడింది ఇక్కడ. సమస్త విషయాలు, ఒక మనిషి ఎటువంటి శోధనలు ఎదుర్కొంటాడో అన్నిటిని కూడా ఆయన ఎదుర్కొన్నాడు. బాల్యంలో ఉన్నప్పుడు ఒక మనిషి ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటాడో, బాల్యంలో ఏం సమస్యలు ఉంటాయా అనుకుంటూ ఉంటాం కదా. మొన్న ఆ మధ్య మా అక్క మనవరాలు నాతో బాగా అమ్మాయి మంచిగా ఆడుకుంటుంది. ఆ అమ్మాయికి 5 సంవత్సరాలు ఉంటాయి. నేను ఆ అమ్మాయితో మాట్లాడుతూ మాట్లాడుతూ, చిన్న పిల్ల అనమాట ఆ పిల్ల, 5 సంవత్సరాల పాప. ఏమ్మా నీకేమైనా సమస్యలు ఉన్నాయా అంటే, సమస్యలు అంటే అన్నది ఒకసారి. అదేమ్మా కష్టాలు ఉన్నాయా నీకేమైనా అంటే, ఉన్నాయి అన్నది. ఉన్నాయి అనేసరికి నాకు చాలా నవ్వు వచ్చింది, తర్వాత ఆశ్చర్యం వేసింది. ఏంటమ్మా కష్టం ఏంటి అని అడిగితే అమ్మాయి అంటది, నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు నన్ను ఎవరైనా కిడ్నాప్ చేస్తారేమో అని నాకు భయమేస్తుంది అని చెప్పింది. చూడండి, 5 సంవత్సరాల పిల్లకి ఏం సమస్యలు ఉంటాయని మనం అనుకుంటాం. బాల్యంలో ఇటువంటి సమస్యలు ఖచ్చితంగా ప్రతి మనిషి ఫేస్ చేస్తాడు. బాల్యంలో ఏ సమస్యలైతే ఒక మనిషి ఎదుర్కొన్నాడో అవి యేసు ప్రభు ఎదుర్కొన్నాడు. ఒక టీనేజర్ ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటాడో, ఎటువంటి శోధనలు ఎదుర్కొంటాడో అవన్నీ కూడా యేసు ప్రభు ఎదుర్కొన్నాడు. కానీ పాపం లేనివాడు ఆయన. రక్షింపబడిన తర్వాత ఒక మనిషి ఎటువంటి శోధనలు ఎదుర్కొంటాడో ఆయన అన్ని ఎదుర్కొన్నాడు సాతాను ద్వారా.
అయినా ఆయన పాపం లేనివాడు, ఆయన పరిశుద్ధుడు. కాకపోతే ఏంటంటే ఆయన శరీరధారిగా వచ్చి ఒక మనిషి ఎటువంటి శోధనలు ఎదుర్కొంటాడు, బాల్యంలో ఉన్నప్పుడు ఎటువంటి శోధనలు ఎదుర్కొంటాడు, యవ్వన కాలంలోకి వచ్చిన తర్వాత ఎటువంటి శోధనలు ఎదుర్కొంటాడు, నడి వయసులో రక్షింపబడిన తర్వాత ఎటువంటి శోధనలు ఎదుర్కొంటాడో ప్రతీదీ ఆయన అనుభవం కలిగిన వాడు. కనుకనే పౌలు భక్తుడు అంటున్నాడు, మన వలనే ఆయన శోధింపబడిన సమస్త విషయములలో మన వలనే ఆయన శోధింపబడినప్పటికీ పాపం లేనివాడు ఆయన. మన బలహీనతలు ఏంటో ఆయనకు తెలుసు. మనం ఎక్కడ పడిపోతున్నామో ఆయనకు తెలుసు, ఎక్కడ బలహీనులమైపోతున్నామో ఆయనకు తెలుసు. కాబట్టి ఆయన మనకు సహాయం చేస్తాడు. మనం ఏదైనా తప్పు చేస్తే పోండి దుర్మార్గులా మీరు వెళ్ళిపోండి అని చెప్పి అనడు ఆయన. ఒక మనిషి పవిత్రంగా జీవించాలంటే లోకంలో ఎంత కష్టమో ఆయనకు బాగా తెలుసు. కాబట్టి ఆయన కృపాసనం యొద్దకు మనం వెళ్ళినప్పుడు ఆయన మనకు సహాయం చేస్తాడు. కాబట్టి పడిపోవడం సహజమే, కానీ పడిపోయిన స్థితిలో నుంచి బయటికి రాకుండా ఉండడం అనేది సహజం కాకూడదు. ఆ స్థితిలో నుండి బయటకు వచ్చి మన ప్రధాన యాజకుడు మనకంటే ముందుగా వెళ్ళినాడు కాబట్టి, మన వలే ఆయన శోధింపబడ్డాడు కాబట్టి, ఆ శోధన ఎలా ఉంటుందో ఆయనకు తెలుసు కాబట్టి మనం వెళ్ళి ప్రభువా ఇది నేను ఇలా ఎదుర్కొంటున్నాను, నాకు సహాయం చేయి, వీటిలో నాకు జయం దయచేయి ప్రభువా అని మనం అడిగినప్పుడు ఆయన కృప మనకు సమృద్ధిగా దొరుకుతుంది. ఆయన మనకు సహాయం చేసి ఆయన మనల్ని నడిపిస్తాడు. దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న మీ జీవితంలో ఇలాంటి దేవుడు మమ్మల్ని క్షమిస్తాడా, దేవుడు మమ్మల్ని క్షమించడా, ఏంటి మా పరిస్థితి ఇంతేనా అని ఎవరైనా మీలో అనుకుంటూ ఉన్నారేమో, దేవుడు మిమ్మల్ని తప్పకుండా క్షమిస్తాడు. ఆయన మన వలనే శోధింపబడ్డాడు. ఆ బలహీనతలు ఏంటో ఆయనకు తెలుసు, ఆ దుఃఖం ఎలా ఉంటుందో తెలుసు, అన్నీ ఆయన ఫేస్ చేశాడు. కాబట్టి మనం భయపడక్కర్లేదు. ఆయన కృపాసనం యొద్దకు మనం చేరి మనం ధైర్యంగా ఆయన దగ్గర మనము వేడుకుందాం. వేడుకున్నప్పుడు ఆయన మనకు సహాయం చేసే దేవుడిగా ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.